జనసేన పార్టీలో అడుగుపెట్టిన సమంత. Tollywood star heroine Samantha గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఆమె అందం, అభినయంతో ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఆకట్టుకుందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే తన న్యాచురల్ నటనతో అందరి మనసుల్ని హత్తుకుంది. అయితే మరి అలాంటి సమంత ప్రస్తుతానికి కొన్ని అనివార్య కారణాల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న నేపథ్యం మనందరికీ తెలిసిందే కదా. అయితే సమంత మళ్ళీ గ్రాండ్గా సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వడం మాత్రమే కాకుండా తన యొక్క సత్తా ఏంటో చూపుతుంది. ఒక పక్క టాలీవుడ్, మరొక పక్క బాలీవుడ్లో తన సత్తా చాటుకుంటుంది సమంత. అయితే మరి అలాంటి సమంత ఇప్పటివరకు ఎక్కడ కూడా రాజకీయ రంగంలోకి వస్తున్నట్టు కానీ, ఆమె రాజకీయ రంగంలో ప్రవేశం అవుతుంది అని కానీ ఎక్కడ కూడా వార్తలైతే రాలేదు. కానీ ఉన్నట్టుండి సమంత జనసేన పార్టీలోకి చేరాలని అనుకుంటుందట. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. A P deputy C M Pawan Kalyan గారు అంటే చాలు ప్రతి ఒక్కరి మనసులో ఎక్కడ లేని ఆనందాలు. అలాంటి ఒక గొప్ప రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారి యొక్క నినాదాలు కానీ, తన యొక్క రాజకీయ తత్వం కానీ అన్నీ నచ్చినటువంటి సమంత జనసేన పార్టీలోకి చేరి ఆ పార్టీ ద్వారా ఇంకెంతో మంచి చేయాలని, ప్రజలకి మంచి అండగా ఉండాలని నిర్ణయించుకుందట. అందుకోసమని సమంత ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీలోకి చేరబోతుందట. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ ప్రస్తుతానికి ఈ వార్తలైతే చాలా ట్రెండ్ అవుతూ వస్తూ ఉన్నాయట.